Bellampalli MLA camp కార్యాలయంలో ప్రజా దర్బార్ చేపట్టారు. వివిధ శాఖల అధికారులు కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రజల సమస్యలను ఎమ్మెల్యే గడ్డం వినోద్తో పాటు ఆయన సతీమణి రమ, కూతురు వర్ష సావధానంగా విన్నారు. ప్రజల సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఎమ్మెల్యే వినోద్ ఆదేశించారు. ప్రజల సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నేను సజెషన్ ఇస్తున్నాను, డెమోక్రసీలో ప్రోటోకాల్ అనేది ఉంటుంది కంపల్సరీ. ప్రోటోకాల్ని రెస్పెక్ట్ చేసే బాధ్యత ప్రతి ఇండివిజువల్కి ఉన్నది. ఇప్పుడున్న గైడ్ లైన్స్ ప్రకారంగా, లా ప్రకారంగా ప్రతి ఒక్క ఇండివిజువల్కి ఇండివిజువల్ ఇండిపెండెంట్ రైట్ ఉంటుంది మాట్లాడుకోండి. కానీ మిస్యూజ్ చేసే సమస్య లేదు. Under law you are not protect for misuse and nuisance. ఈ న్యూసెన్స్ చేసే వ్యక్తులకు ఎవరికైనా కానీ వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే they are welcome to come and share, మీతో వచ్చి మాట్లాడుకోవచ్చు. కానీ ధమ్కీలు బిమ్కీలు ఇచ్చుడు అనే సమస్యలో దాన్ని 1% కూడా టాలరేట్ చేసేది అవసరం లేదు. నేను అధికారులకు కూడా నేను ఒక అడ్వైస్ ఇస్తున్నా, don't go back. You have any form of threat from any force. We are in the government, we will work for the people, we will guide by the people. So దీనికి 1% కూడా మీరు ఎవ్వరు మొహమాటం పడేది అవసరం లేదు. మీరు ధైర్యంగా పనిచేయండి. మీకు అసలు ఏమైనా ఇన్కన్వీనియన్స్ అనిపిస్తే మా కమిషనర్ గారు ఉన్నారు, మా ఏసీపీ గారు ఉన్నారు, వాళ్ళందరూ they are all strong officers. They will protect you and we will protect you. That is our responsibility.